మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న విడుదలైన మా సినిమా matka నిన్న సాయంత్రం వరకు, అంటే నిన్న ఇంకో సినిమా కూడా రిలీజ్ అవ్వడం, అట్ the same time లక్షవారం అవ్వడం, అంటే ఇంకా రకరకాల కారణాలు నిన్న ఈవినింగ్ వరకు మిక్స్డ్ టాక్లో ఉన్నప్పటికీ ఈరోజు పొద్దున్నుండి కలెక్షన్స్ పుంజుకుంది. At the same time mouth talk చాలా బాగా వచ్చింది. అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ రివ్యూస్ వచ్చాయి నిన్న ఈవినింగ్ వరకు. బట్ ఈరోజు పూర్తిగా పుంజుకుని ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, తర్వాత రాయలసీమ ఇటువైపు అంతా కూడాను కంప్లీట్గా షోస్ అన్నీ కూడా ఫుల్ అవుతున్నాయి. సో ఆల్మోస్ట్ 80% ఆక్యుపెన్సీకి వచ్చాము. సో ఈరోజు ఈవినింగ్ అంతా మౌత్ టాక్తో, మౌత్ పబ్లిసిటీతో ఇది ఖచ్చితంగా 100% రికవరీ అయ్యి అట్ the same time మంచి హిట్గా నిలుస్తుందని మేము అందరం భావిస్తున్నాం. దీనికి కారణమైన మీడియాకి, మంచి రివ్యూలు రాసిన మీడియాకి, ఈ చిత్రాన్ని ఆదరిస్తున్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నేను జస్ట్ ఇప్పటిదాకా నిన్నటి నుండి ఈ రోజు దాకా వచ్చిన మెయిన్ రివ్యూస్ అన్నీ కూడాను ఒక దీనిగా మేము చేసాము. అది మీకు ఒకసారి చెప్దాం అనుకుంటున్నాను. ఈ సినిమాలోని ఎలిమెంట్స్ గురించి వివిధ రకాలైన మాధ్యమాలన్నీ రాశాయి. Periodic elements loved by masses అని తెలుగు 360 అండ్ ఆథెంటిక్ అని M9 news, skillful cinematography అని Great Andhra, vintage look is a highlight అని Gulte, Matka game grabs attention Tupaki, stylish masala entertainer అని రెడిఫ్, గ్రేట్ విజువల్స్ అని Filmy Focus, super production design అని 123 Telugu, effective camera work అని OTT play, competent casting అని సౌత్ ఫస్ట్, అట్రాక్టివ్ నావెల్టీ అని ఫిల్మీ బీట్, మెనేసింగ్ గ్యాంగ్స్టర్ అని సాక్షి, nora fatehi బాగా ఇంప్రెస్ చేసిందని ఈనాడు. అంటే అన్ని రకాల అంశాలని అన్ని రకాల మీడియా మిత్రులు కలిసి పంచుకున్నారు. ఈ సినిమాలో ఉన్న ఆర్ట్ వాల్యూస్ కానీ, at the same time photography, ఈ సినిమాని 50 నుండి మొదలుపెట్టి 82 దాకా చూపించిన విధానాన్ని కానీ, varun tej గారి 4 వేరియేషన్స్లో ఆయన చేసిన నటన కానీ సర్వత్రా అందరూ ప్రశంసించడం, ఈ సినిమాకి ఈరోజు పొద్దున్నుండి కలెక్షన్స్ పుంజుకోవడం, ఇప్పటికే నార్మల్గా స్టెబిలిటీలోకి వచ్చేయడం. సో ఈ వీకెండ్ ఫ్రైడే, సాటర్డే, సండేకంతా సినిమా కంప్లీట్గా నిలబడి మంచి హిట్ చిత్రంగా నిలుస్తుందని మేమందరం భావిస్తున్నాం. మా అందరికీ సహకరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.